కాలినడకన ఊరేగింపుగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు కాని వాళ్ళు, మిగిలిన వాళ్ళు, పార్టీ కార్యకర్తలు, తన బ్లాక్ క్యాట్ కమాండోలు ఒక ప్రొసెషన్ గా తాను గేట్లలో నుంచి ప్రవేశించడము, గేట్లలో నుంచి ప్రవేశించే కార్యక్రమం చేయడము, మార్షల్స్ పాపము రిస్ట్రిక్టెడ్ ఎంట్రీ కింద పెట్టి సభ్యులు మాత్రం లోపలికి తీసుకునే కార్యక్రమం ఏదైతే చేస్తా ఉన్నారో, as per protocol, as per drill, whatever needs to be done, పాపం వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తా ఉన్నారు.
మీరు మాట్లాడతారు. తర్వాత అవకాశం మాట్లాడతారు కానీ
అధ్యక్ష, ఎంటైర్ క్లిప్పింగ్ లో మొత్తం చూస్తే కూడా ఎక్కడా కూడా ఎవరు ఎవరి మీద దౌర్జన్యం చేశారు అనేది క్లియర్ గా అర్థమవుతుంది అధ్యక్ష. మీరు అన్న మాట, you should be ashamed of yourself.
కూర్చోండి, కూర్చోండి.
ఆ పదం ప్లే చేయండి, పదం వినండి.
ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
కాలినడకన ఊరేగింపుగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు కాని వాళ్ళు, మిగిలిన వాళ్ళు, పార్టీ కార్యకర్తలు, తన బ్లాక్ క్యాట్ కమాండోలు ఒక ప్రొసెషన్ గా తాను గేట్లలో నుంచి ప్రవేశించడము, గేట్లలో నుంచి ప్రవేశించే కార్యక్రమం చేయడము, మార్షల్స్ పాపము రిస్ట్రిక్టెడ్ ఎంట్రీ కింద పెట్టి సభ్యులు మాత్రం లోపలికి తీసుకునే కార్యక్రమం ఏదైతే చేస్తా ఉన్నారో, as per protocol, as per drill, whatever needs to be done, పాపం వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తా ఉన్నారు.
మీరు మాట్లాడతారు. తర్వాత అవకాశం మాట్లాడతారు కానీ
అధ్యక్ష, ఎంటైర్ క్లిప్పింగ్ లో మొత్తం చూస్తే కూడా ఎక్కడా కూడా ఎవరు ఎవరి మీద దౌర్జన్యం చేశారు అనేది క్లియర్ గా అర్థమవుతుంది అధ్యక్ష. మీరు అన్న మాట, you should be ashamed of yourself.
కూర్చోండి, కూర్చోండి.
ఆ పదం ప్లే చేయండి, పదం వినండి.
ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
నశించాలి, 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 నశించాలి.